అది జిల్లాలోనే అత్యంత కీలకమైన రోడ్డు. ఈ రహదారి గుండానే అనేక గ్రామాల ప్రజలు జిల్లా కేంద్రానికి చేరుకుంటారు. దాని బాగోగుల కోసం ప్రభుత్వం ఏకంగా 30 కోట్లు మంజూరు చేసింది. అయినా ఆశించిన ఫలితం చేకూరలేదు. రోడ్డుపై అడుగడుగునా గుంతలు, చినుకు పడితే అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. ఆదిలాబాద్ నుంచి చీరాల వరకు వెళ్లే లాండా సాంగ్వి రహదారి దౌర్భాగ్యమిది.
అనగనగా ఒక రాజు, రాజుకు ఏడుగురు కొడుకులు. వాళ్ళు వేటకు వెళ్లారు. బాల్యంలో పిల్లలను ఉత్తేజపత్తులు చేసి బతుకుపై ఆశలు రేకెత్తిన కథ ఇది. కానీ ఇప్పుడు అనగనగా ఒక రోడ్డు, దానికి ఎన్నో గ్రామాల అనుసంధానం. కానీ నరకప్రాయంగా మారి ఎందుకు వెళ్తున్నామని విస్మయానికి గురి చేసే పరిస్థితి. బాల్యపు కథని, నేటి రోడ్డు కథని తెలుసుకోవాలంటే మనము ఆదిలాబాద్కు వెళ్లాల్సింది.
ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం భోరజ్ నుంచి బేలమీదుగా 353B జాతీయ రహదారి వెళుతుంది. మార్గం మధ్యలో తర్నం వద్ద ఉన్న వంతెన గత ఏడాది ఫిబ్రవరిలో కుంగిపోయింది. దీనికి ప్రత్యామ్నాయంగా ఆదిలాబాద్లోని సీసీఐ పక్క నుంచి లాండసాంగ్వి, నిరాల మీదుగా జాతీయ రహదారిని అనుసంధానం చేస్తూ 15 కిలోమీటర్ల రోడ్డును అందుబాటులోకి తీసుకొచ్చారు. వాహనాల రాకపోకలకు అనువుగా రహదారిని 9 మీటర్ల వెడల్పుతో విస్తరించేందుకు కేంద్రం 30 కోట్ల నిధులు మంజూరు చేసింది. 2023 జులైలో టెండర్ ప్రక్రియ పూర్తి చేసి గుత్తేదారుకు అప్పగించింది. అప్పట్నుంచి పనులు నత్తనడకన సాగుతున్నాయి. రోడ్డును తవ్వి మట్టిపోసి వదిలేయడంతో రాకపోకలకు తీవ్రంగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. జైనథ్, బేలా మండలాల ప్రజలు ఈ రహదారి గుండానే నిత్యం ఆటోలలో మహారాష్ట్రకు వెళుతుంటారు. ఈ రోడ్డులో 9 కిలోమీటర్లు ప్రయాణించడానికి దాదాపు 2 గంటల సమయం పడుతోందని స్థానికులు చెబుతున్నారు. గుంతలతో ప్రమాదాలకు గురవుతున్నామని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రోడ్డు బాగా దింగా ఉన్నది సార్. మొత్తం ఇది నరకం లెక్క కనబడుతుంది. బండ్లు నడుస్తలేవు, ఏం నడుస్తలేవు, బాగా ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నది సార్. ఎన్నో సంవత్సరాలు ఇట్లనే ఉన్నది కానీ అట్లే ఉన్నది, ఏం పని అయితే లేదు, ఏమైతే లేదు.
ఘోరమైన పరిస్థితి ఉన్నాయి. డెలివరీ ఆడోళ్ళు ఈడోళ్ళు ఎట్లా తెచ్చుడు ఏం లేదు. ఈ రోడ్లు దిగబడుతున్నాయి, ఆడి ఆడ బండ్లు లొందలు సైడ్ కు పడదామన్నా దిగబడుతుంది, బోర్లా పడుతున్నాయి, బండ్లు పాస్ ఆకలి లేవు. సన్న ఘోరమైన పరిస్థితి లేదు.
ఈ దశాబ్దంలో ఇంత అప్డేట్ అయిన కాలంలో ఇటువంటి రోజులలో ఇంత కష్టాలు పడుతున్నారు. ఒక 10 కిలోమీటర్లు పోవాలంటే 10 నిమిషాలు అయ్యే జాగాల ఒక కిలోమీటర్కు ఒక గంట సేపు రావాల్సి వస్తున్నది. ఇటువంటి సమస్యల్ని కొంచెం గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని మంచి చేయకపోతే ఇక మన ఇవన్నీ ఎందుకని చెప్పేసి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.
రోడ్ల నిర్మాణానికి ఇలా కేంద్ర ప్రభుత్వం విచ్చలవిడిగా నిధులు ఇస్తున్నారని చెప్తున్నారు కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
రహదారి పూర్తిగా ధ్వంసం కావడంతో పెద్ద పెద్ద వాహనాలు రానియకుండా అధికారులు 24 గంటలు పోలీసులను కాపలాగా ఉంచుతున్నారు.
బస్సు, ఆటో వంటి వాహనాలను మాత్రమే అనుమతించి లారీ, ట్రక్కు వంటి పెద్ద వాహనాలను తిరిగి వెనక్కి పంపిస్తున్నారు.
సార్, ఈ తర్నం బ్రిడ్జ్ కుంగిపోవట్ల మా ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారము లాండాసాంగి రోడ్ నుంచి హెవీ వెహికల్ పోవడానికి అనుమతి లేదు. ఒకవేళ వచ్చినాచో రిటర్న్ పంపిస్తున్నాము. ఓన్లీ బస్సులు, ఆటోలు పంపిస్తున్నాం, కార్లు పంపిస్తున్నాం.
కేంద్రం నిధులు మంజూరు చేసినప్పటికీ గత భారాస ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పనులు ముందుకు సాగలేదని స్థానిక శాసనసభ్యుడు పాయల్ శంకర్ ఆరోపించారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిర్మించేటటువంటి రోడ్ల పరిస్థితి ఈ రాష్ట్రంలో పూర్తిగా గందరగోళంగా ఉన్నా కేంద్రం ఇచ్చినటువంటి నిధుల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం మానిటరింగ్ చేయడంలో ఫెయిల్యూర్ అవుతా ఉన్నది. ఆదిలాబాద్ నుండి అర్లీ వయా అడా, అదేవిధంగా నిరాల మీదుగా పోయేటటువంటి రోడ్డును కేంద్ర ప్రభుత్వం 42 కోట్ల రూపాయలు సిఆర్ఎఫ్ గ్రాంట్లో మంజూరు చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పూర్తి చేయించడంలో పూర్తిగా విఫలం చెందింది. ఈ రోడ్డు మీద నేను మొన్ననే హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈఎన్సీకి మిగతా అధికారులందరికీ మాట్లాడినా. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి పూర్తిగా అధ్వాన్నంగా ఉన్నది.
రోడ్డు మీద నీటి గుంతలపై నుంచి అంబులెన్సు రావడం కంటే ఘోరం మరొకటి ఉంటుందా? అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఇంతకన్నా ప్రాధాన్యత అంశం మరొకటి ఉంటుందా? ప్రభుత్వము 31 కోట్లు మంజూరు చేయడమే కాదు, పనుల నిర్వహణను పట్టించకపోతే పారదర్శకత అవుతుందా? ప్రజల గోడు తీరుతుందా? ఏమనాలి? కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.